భారతావని పావని, భారతావని పావని, బహు సుందర రూపిణి, నీ పిల్లలు అర్పించే నీరాజనమిదిగో, నీరాజనమిదిగో. భారతావని పావని, బహు సుందర రూపిణి, నీ పిల్లలు అర్పించే నీరాజనమిదిగో, నీరాజనమిదిగో. గుండు మల్లెలై సిగలో వెండి కొండల మరగా, మూడు దిశల ఎగసి పడే మున్నేరే మురియగా, జీవనదుల ధారలతో సిరులొలికే నీ అందం, జీవనదుల ధారలతో సిరులొలికే నీ అందం, సహనానికి స్నేహానికి చక్కని ప్రతిరూపమంట. భారతావని పావని, బహు సుందర రూపిణి, నీ పిల్లలు అర్పించే నీరాజనమిదిగో, నీరాజనమిదిగో. యుగ యుగాల నీ చరితం జగతికి ఒరవడి కాగా, కర్మయోగులను వీరుల కనిపెంచిన తల్లి వంట, శాంతి సమర సాధనతో జాతిని మేల్కొల్పి, శాంతి సమర సాధనతో జాతిని మేల్కొల్పి, ప్రజాస్వామ్యము రక్షించుకున్న శక్తిశాలి నీవేనట. భారతావని పావని, బహు సుందర రూపిణి, నీ పిల్లలు అర్పించే నీరాజనమిదిగో, నీరాజనమిదిగో. ధన్యవాదాలు సార్.